ప్ర‌శ్నిస్తే ప‌రువు న‌ష్టం కేసులు వేస్తున్నారు. న్యాయం గురించి అడిగితే లీగల్ నోటీసులు పంపిస్తున్నారు. జనాన్ని పీడిస్తూ తీసుకుంటున్న లంచాలను ఆపమంటే 50 లక్షలకు ప‌రువు న‌ష్టం కేసు వేశారు ఓ వ్యక్తి. ఆయనే మన్యం జిల్లా Bhamini ఎంపీడీఓ ఆఫీసులో డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్న పోతల ర‌ఘు. ఈయన లంచావతారం గురించి మహాప్రస్థానం టీవీలో వార్త రాసినందుకు కోర్టుకు లాగుతున్నారు. అయినా న్యాయం కోసం పోరాడుతున్న మహాప్రస్థానం ఈ మాత్రానికే ఎలా భయపడుతుందనుకున్నారు? మేం ఉన్నది ఉన్నట్టే చెప్పాం. Bhamini మండలంలో జరుగుతుందే ప్రపంచానికి చూపెట్టాం. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్గా చెప్పుకునే మీడియా కూడా వాస్తవాలు మాట్లాడకపోతే ఎలా? అందుకే ఈ లంచాల కథనాన్ని అందించాం. లంచం, లంచం, లంచం. బర్త్ సర్టిఫికేటుకు లంచం, డెత్ సర్టిఫికేటుకు లంచం, వివాహ ధృవీకరణ పత్రానికి లంచం, ప్లాన్ అప్రూవల్కు లంచం, ఆఖరుకు ఇంటి విద్యుత్ మీటర్ కావాలన్నా లంచం. మంచి లేదు, మర్యాద లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. ఇది Bhamini మండలం పంచాయతీరాజ్ శాఖలో అత్యంత దారుణమైన పరిస్థితి. ఇదే విషయాన్ని మేము బయటపెట్టాం. దాదాపు 27 గ్రామాల పంచాయతీలు కలిగిన ఈ మండలంలో లంచమివ్వనిదే ఏ పని జరగదు. దీంతో బీదాబిక్కి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. బిల్లులు పాస్ కాక కాంట్రాక్టర్లు నరకయాతన అనుభవిస్తున్నారు. వీరి బాధల్నే మేం ప్రపంచానికి చాటి చెప్పాం. దానికే మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు పోతల ర‌ఘు. ఎంపీడీఓ ఆఫీసులో పనిచేసే అందరూ ఉద్యోగుల డిజిటల్ కీస్ తన దగ్గరే పెట్టుకుని చక్రం తిప్పుతున్నారు ర‌ఘు. పంచాయతీ కార్యదర్శుల దగ్గర నుంచి అందరి డిజిటల్ కీస్ ర‌ఘు వద్దే ఉంటాయి. అంటే ఎవరికి ఏ బిల్లులు పాస్ కావాలన్నా సదరు అధికారి ఓకే చెబితే సరిపోదన్నమాట. ఆ మీట నొక్కే రఘుకు కూడా ఎంతో కొంత ముట్ట చెప్పాలి. మండలంలో అందరూ చర్చించుకుంటున్న అంశమే ఇది. ఈ విషయాన్నే మహాప్రస్థానం ధైర్యంగా చెప్పింది. దానికే కక్ష సాధింపు చర్యలకు దిగారు ఆయన. అవినీతి పర్సంటేజీలతోనే ఆగని ర‌ఘు లోకల్గా ఓ షాపు పెట్టుకున్నారని మేము చెప్పాం. మండలంలో ఏ గ్రామ పంచాయతీకి బ్లీచింగ్ పౌడర్, గ్రీన్ అంబాసిడర్ల వేతనాలు, ఎలక్ట్రికల్ వీధి దీపాలు, వీధి కొళాయిల మరమ్మత్తు నిధులు, నీటి పంపు ఆపరేటర్ బిల్లు, పారిశుద్ధ్య బిల్లు, పంచాయతీ నిర్వహణ నిధులు, స్టేషనరీ బిల్లులు, ఏమైనా సామాన్లు కావాలన్నా ఆయన షాపులోనే కొనాలట. లేదంటే బిల్లులు పాస్ కానివ్వడని టాక్. ఇది వాస్తవమో కాదో ఆయనే చెప్పాలి. ఈయన వేధింపులు భరించలేక పంచాయతీ కార్యదర్శులు ర‌ఘు షాపులోనే అన్ని వస్తువులను కొంటున్నారని కూడా ప్రచారం జరుగుతోంది. ఇదే విషయాన్ని మహాప్రస్థానం కథనంలో ప్రసారం చేశాం. ఇది వాస్తవమో అవాస్తవమో సెలవివ్వండి. అంతేకాని లీగల్ నోటీసులతో భయపెడతామంటే ఎలా?
ఇలా వ్యాపారానికి వ్యాపారం, అవినీతికి అవినీతిలో రెచ్చిపోతున్నారు రఘు. ఈయనకు పాలకొండ డిఎల్పిఓ జె రాంప్రసాద్ సహకరిస్తున్నాడని సమాచారం. ఎంత జరుగుతున్నా పార్వతీపురం జిల్లా డిపిఓ కొండలరావు, Srikakulam జిల్లా పరిషత్ సీఈఓ శ్రీధర్ రాజు ఎందుకు స్పందించడం లేదో అర్థం కాని పరిస్థితి. ఎవరెంతలా భయపెట్టినా లంచావతారాలను చట్టం ముందు దోషులుగా నిలబెట్టేదాకా మహాప్రస్థానం పోరాటం ఆపబోదు.